నమస్తే, నేను మీ సతీష్. సుప్రీం సీరియస్, జగన్ భారతీ రెడ్డిలకు బిగ్ షాక్. ఇది ప్రస్తుతం ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారినటువంటి చర్చ. మరి ఏమిటి, ఏ అంశంలో Supreme Court సీరియస్ అయింది? మరి జగన్మోహన్ రెడ్డికి ఆయన సతీమణి భారతీరెడ్డి గారికి తగిలినటువంటి ఆ బిగ్ షాక్ ఏమిటి అంటే, ఈ రోజున ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల్ని అసభ్యకర పదాలతోటి దూషించి అవమానించారు అనేటువంటి కేసులో A2గా ఉన్న కొమ్మినేని శ్రీనివాస్ అరెస్ట్ కావటం, మరి ఆయనకి న్యాయస్థానం, కింది న్యాయస్థానం ఆయనకి రిమాండ్ విధించటం, ఈ క్రమంలో తన అరెస్టు అక్రమం అంటూ తనని వెంటనే విడుదల చేసే దిశగా ఆదేశాలు ఇవ్వాలి అని చెప్పేసి కొమ్మినేని శ్రీనివాస్ మరి Supreme Court ను ఆశ్రయించారు. Supreme Court ఆశ్రయించినటువంటి క్రమంలో ఈ రోజున ఆ పిటిషన్ పైన విచారణ కూడా జరిగింది. ఈ సందర్భంగా Supreme Court కొన్ని ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేసింది. అయితే ఆ వ్యాఖ్యల్ని చేస్తూనే మరి ఏదైతే కొమ్మినేని శ్రీనివాస్కి కూడా కొంత రిలీఫ్ ఇచ్చి ఆయన్ని వెంటనే విడుదల చేయాలి అన్నటువంటి ఆదేశాలు కూడా ఇచ్చింది. ఇది నేను ఎక్కడా కప్పిపెట్టట్లేదు, దీన్ని ఎక్కడా కూడా కప్పిపుచ్చేటువంటి ప్రయత్నాలు కూడా నేను చేయట్లేదు. జరిగింది జరిగినట్లుగా చెప్పుకోవాలి. అందులోనూ న్యాయస్థానాల విషయంలో మాత్రం ఇంకాస్త జాగ్రత్తతోటి వ్యవహరించాల్సినటువంటి అవసరం కూడా ఉంది కాబట్టి ఎక్కడా ఏ అంశాన్ని దాచట్లేదు. అయితే Supreme Court చేసినటువంటి వ్యాఖ్యలు, అలాగే సుప్రీంలో ఈ రోజున కొమ్మినేని శ్రీనివాస్కి మరి లభించినటువంటి ఊరటని పట్టుకుని ఆ Sakshi మీడియా కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఒక్కొక్కరిగా ఇప్పటికే అంబటి రాంబాబు, పేర్ని నాని లాంటి వాళ్ళు స్పందించారు, ఇంకొంతమంది స్పందించబోతా ఉన్నారు. అంబటి రాంబాబు అయితే మీడియా ముందరకు వచ్చి ఒక ప్రెస్ మీట్నే పెట్టేసి ఇది చంద్రబాబు నాయుడు గారికి ఒక చంపపెట్టు, Supreme Court ఒక చంపపెట్టు లాంటి తీర్పునిచ్చింది, కొమ్మినేని శ్రీనివాస్కి ఇది ఒక బిగ్ రిలీఫ్. అసలు ఆ వయసులో ఉన్నటువంటి కొమ్మినేని శ్రీనివాస్ని అలా ఎలా అరెస్ట్ చేశారు, ఇది అక్రమ అరెస్ట్ అని చెప్పి మేము మొదటి నుంచే చెప్తా ఉన్నాం. దాన్ని ఈ రోజున Supreme Court కూడా ఉటంకించింది, అందుకే ఆయనకి రిలీఫ్నిచ్చింది, ఆయన వెంటనే విడుదల చేయాలి అంటూ కూడా వెంటనే విడుదల చేయాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. ఇది మా విజయం అని చెప్పి అంబటి రాంబాబు కూడా మీడియా ముందరకు వచ్చి గగ్గోలు పెట్టినటువంటి పరిస్థితి. కానీ వాస్తవానికి న్యాయస్థానంలో జరిగింది ఏమిటి, అక్కడ ఉన్నటువంటి న్యాయమూర్తులు చేసినటువంటి కామెంట్స్ ఏమిటి, అసలు దాన్ని వీళ్ళు ఏ రకంగా వక్రీకరిస్తూ ఉన్నారు, అసలు న్యాయస్థానాల్లో అంటే ఏదైతే గనక మంగళగిరి కోర్టులో అటు కొమ్మినేని శ్రీనివాస్ ముందర అరెస్ట్ అయ్యారు A2గా, ఆయన పైన అక్కడున్నటువంటి న్యాయమూర్తులు ఎలాంటి కామెంట్స్ చేశారు, అలాగే A1గా ఉన్నటువంటి కృష్ణంరాజు ఆయన కూడా అరెస్ట్ అయినటువంటి క్రమంలో మరి ఆయన న్యాయస్థానంలో ఏం మాట్లాడాడు, అలాగే అక్కడున్నటువంటి న్యాయమూర్తులు మరి ఆ రోజున ఏదైతే A1గా ఉన్నటువంటి కృష్ణంరాజు విషయంలో ఏం చెప్పారు, అదే సమయంలో ఇప్పుడు కొమ్మినేని శ్రీనివాస్కి Supreme Court లో ఊరట లభించే సమయంలో అక్కడ మరి ఆ బెంచ్లో ఉన్నటువంటి న్యాయమూర్తులు ఏం మాట్లాడారు, ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు ఏమిటి అక్కడ విచారణ సందర్భంగా అని చూస్తే, ఇక్కడ ముఖ్యంగా చూస్తే Supreme Court కొమ్మినేని శ్రీనివాస్ అరెస్టు వ్యవహారంలో మొదట లేవనెత్తినటువంటి అంశం ఏమిటి అంటే, అసలు ఆయన్ని అరెస్ట్ చేశారు, అది కూడా ఏమిటి, కొమ్మినేని శ్రీనివాస్ ఆ వ్యాఖ్యలు ఏమైనా చేశారా? లేదు కదా. ఆయన కేవలం ఎవరో అవతల కూర్చున్నటువంటి వ్యాఖ్యాత ఆ అసభ్యకరమైనటువంటి పదాలు వాడితే ఈయన నవ్వారు, నవ్వితే అరెస్ట్ చేసేస్తారా అని చెప్పేసి అని న్యాయస్థానం ఆ మాటలు అంది. అయితే ఎస్, ఇక్కడ న్యాయస్థానాన్ని న్యాయమూర్తుల్ని ఏమీ అనట్లేదు, కానీ ఎవరైతే గనక ప్రభుత్వం తరఫున వెళ్ళినటువంటి కౌన్సిల్ ఉన్నారో మరి వాళ్ళు ఈ కేసులో తమ వాదనలు వినిపించడంలో ఎక్కడో చిన్న పొరపాటు జరిగినట్లుగా అక్కడ ఆ మాటలు రావడానికి అర్థమైతే ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎందుకు అంటే అక్కడ కొమ్మినేని శ్రీనివాస్ని అరెస్ట్ చేసింది కేవలం ఆయన నవ్వినందుకు కాదు, ఆయన డిబేట్ని హోస్ట్ చేస్తూ ఉన్నాడు. హోస్ట్గా ఆయన పైన కొంత బాధ్యత ఉంటుంది. అక్కడ ఎక్కడా కూడా ఎలాంటి ఉద్రిక్తతలకు దారితీసేటువంటి పరిణామాలకు కానీ, లేదా అక్కడ ఏ రకమైనటువంటి అసభ్యానికి కానీ అశ్లీలతకి కానీ అవకాశం లేకుండా ఎవరైనా అలాంటి దానికి వాళ్ళు ప్రేరేపిస్తున్నా, లేదు అలాంటి పదాలు కానీ అలాంటి వ్యవహార శైలి కానీ అవతల అక్కడికి వచ్చినటువంటి వ్యాఖ్యాతలు కావచ్చు, లేదా జర్నలిస్టులు కావచ్చు, అనలిస్టులు కావచ్చు, ఎవరైనా అక్కడికి వచ్చి ఆ రకంగా వ్యవహరిస్తూ ఉంటే వాళ్ళని కట్టడి చేయాల్సినటువంటి బాధ్యత హోస్ట్గా ఉన్నటువంటి వ్యక్తి పైన ఉంటుంది. ఒక డిబేట్ నిర్వహించేటప్పుడు ఆ డిబేట్ అనేటువంటిది ఎంతో బాధ్యతగా నిర్వహించాలి. అందులోనూ ఒక జర్నలిస్ట్, జర్నలిజం 50 ఏళ్ల జర్నలిజం అని చెప్పి ఇదే కొమ్మినేని శ్రీనివాస్ చెప్పుకుంటా ఉన్నాడు కదా, Sakshi మీడియా చెప్తా ఉంది కదా, వైసీపీ నాయకులు అంటా ఉన్నారు కదా, 50 ఏళ్ల సీనియారిటీ ఉన్నటువంటి వ్యక్తిని ఎలా అరెస్ట్ చేస్తారు అని చెప్పి. మరి జర్నలిజం విలువలు కొమ్మినేని శ్రీనివాస్ పాటించాడు అక్కడ? ఆ షోలో ఎవరైతే ఆ వ్యాఖ్యాత మరి అలాంటి అసభ్య పదాలతోటి మహిళల్ని అవమానిస్తూ ఉంటే అరెరే మీరు అలాంటి మాట మాట్లాడకూడదు అని చెప్పాల్సినటువంటి వ్యక్తి ఎక్కడైనా కూడా అలా కట్టడి చేశాడా? కట్టడి చేయలేదు. కట్టడి చేయకపోగా నవ్వి, అవునవును నేను చదివాను, టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఏదో వార్త వచ్చింది, కానీ ఇప్పుడు మీరు ఈ మాట మాట్లాడితే రేపు ఆ ఎల్లో మీడియా వాళ్ళు మిమ్మల్ని ట్రోల్ చేస్తారేమో అని చెప్పి ఆ మాట చెప్పాడు. కానీ అక్కడ కొమ్మినేని శ్రీనివాస్ పైన ఉన్నటువంటి బాధ్యత ఏమిటి? ఆయన అక్కడ చెప్పాల్సినటువంటి మాట ఏమిటి? అరే మీరు మాట్లాడింది తప్పు మాట, ఆ మాటని వెంటనే వెనక్కి తీసుకోండి, అసలు ఇలాంటి మాట మాట్లాడినందుకు మీరు డిబేట్లో ఉండకూడదు, అరే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలందరినీ కూడా వేశ్యలతోటి మీరు ఇలాగా ఇచ్చేస్తారా, వాళ్ళని వేశ్యలు అని చెప్పేసి అని అంటారా, చాలా తప్పుడు మాట, ఆ మాటను వెంటనే వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పండి ఇదే డిబేట్లో అని చెప్పి చెప్పించాలి. మరి చెప్పించాడా కొమ్మినేని శ్రీనివాస్? ఆ మాట చేయలేదు కదా. ఆ మాట చేయకపోగా నవ్వటం. ఈ విషయాన్ని ఇక్కడ ప్రభుత్వం తరఫున ఉన్నటువంటి కౌన్సిల్ Supreme Court లో చెప్పుంటే బెంచ్కి, న్యాయస్థానానికి మరి వాళ్ళు ఈ వ్యాఖ్య చేసుండేవాళ్ళు కాదేమో అనేటువంటిది నా అభిప్రాయం. ఇక దీంతోపాటు ఇంకొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు. ఏమిటి అంటే డిబేట్లు అనేటువంటిది బాధ్యతాయుతంగా గౌరవప్రదంగా జరగాలి అని చెప్పేసి Supreme Court ధర్మాసనం ఈ రోజున వాళ్ళ కామెంట్స్ చేశారు. ఆ కామెంట్స్కి అర్థం ఏమిటి? మొన్న Sakshi లో కొమ్మినేని శ్రీనివాస్ నిర్వహించినటువంటి డిబేట్ లేదా Sakshi టీవీలో జరుగుతున్నటువంటి డిబేట్లు గౌరవప్రదంగా జరగటం లేదు, అవి బాధ్యతాయుతంగా నిర్వహించడం లేదు. ఆ డిబేట్లో మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, లేదంటే అక్కడి నుంచి వాళ్ళు చిమ్ముతున్నటువంటి విషయాన్ని చూస్తే అవి ఎక్కడా గౌరవప్రదంగానో బాధ్యతాయుతంగానో నిర్వహించినటువంటి డిబేట్లలాగా అనిపించట్లేదు అనేటువంటి భావన మరి న్యాయమూర్తులు కలిగిందన్నట్లే ఉంది కదా. లేదు అంటే ఏదైతే గనక డిబేట్లు అనేటువంటిది గౌరవప్రదంగా జరగాలి, జరిగేలా చూడాలి అని చెప్పేసి అన్నటువంటి ఆ కామెంట్కి మరి ఈ రోజున Sakshi మీడియా ఏం సమాధానం చెప్తుంది? జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తారు? భారతీరెడ్డి గారు ఏం చెప్తారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం చెప్తారు? ఈ రోజున న్యాయస్థానం చేసినటువంటి కామెంట్స్ చంద్రబాబు నాయుడు గారికి చెంపపెట్టు అని చెప్పి చెప్తా ఉన్నారు కదా, అదే న్యాయస్థానం ఇదే తీర్పిచ్చే సందర్భంగా డిబేట్లు అనేటువంటిది ఈ రోజున గౌరవప్రదంగా జరగాలి, జరిగేలా చూడాలి అని చెప్పేసి అని చెప్పారు. అంటే మీరు నిర్వహిస్తున్నటువంటి డిబేట్లు గౌరవప్రదంగా లేవు అని చెప్పి న్యాయస్థానం చెప్పినట్లే కదా. ఇది ఎంత ట్రాజెడీ అంటే ఒక్క వ్యక్తి అంటే ఒక వెధవ చేసినటువంటి పనికి మొత్తం ఒక రంగం మొత్తానికి కూడా చెడ్డ పేరు వచ్చినట్లుగా కొమ్మినేని శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తి ఒక్కడు చేసినటువంటి దుర్మార్గానికి, అతనితో పాటు ఎవరు ఆ ఫేక్ జర్నలిస్ట్ కృష్ణంరాజు, వీళ్ళిద్దరూ కలిపి చేసినటువంటి ఈ దుర్మార్గానికి యావత్ జర్నలిస్టులు అందరూ కూడా ఈ రోజున మాట పడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇది ఒక ట్రాజెడీ. ఎస్, కొమ్మినేని శ్రీనివాస్ నిజంగా జర్నలిస్ట్గా కొనసాగేటువంటి నైతిక అర్హత కోల్పోయాడు ఆయన, హక్కు లేదు ఆయనకి. ఈ మాట ఒక జర్నలిస్ట్గా నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఆయనతో పాటు ఆ కృష్ణంరాజు అనేటువంటి వ్యక్తి వాళ్ళిద్దరూ కూర్చుని అక్కడ చిమ్మినటువంటి విషం వల్లే కదా ఈ రోజున Supreme Court లో డిబేట్లు అనేటువంటిది గౌరవప్రదంగా నిర్వహించాలి అని అన్నారు. అంటే అది మొత్తం యావత్ జర్నలిజం మొత్తానికి కూడా, జర్నలిజం చేసిన ప్రతి ఒక్కరికి కూడా అది ఆపాదించినట్లు అవుతుంది. మరి ఇది జర్నలిస్ట్ సంఘాలకు కావచ్చు, జర్నలిస్టులందరికీ కూడా అవమానకరమే కదా. మరి ఇలాంటి సమయంలో జర్నలిజం నుంచి వెలివేయాలి అలాంటి వ్యక్తుల్ని అన్నటువంటి డిమాండ్లు కూడా వస్తూ ఉన్నాయి. ఇక అదే సమయంలో ఏదైతే ట్రయల్ కోర్టు మరి ఆయనకి బెయిల్ ఇచ్చేటువంటి సమయంలో షరతులు విధించి అవసరమైనటువంటి షరతులతోటి బెయిల్ ఇస్తుంది కాబట్టి కొమ్మినేని శ్రీనివాస్ని వెను వెంటనే విడుదల చేయండి అని చెప్పేసి అని Supreme Court కూడా చెప్పినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ అసలు విషయాన్ని మాత్రం దాచిపెట్టి Supreme Court ఈ రోజున చంపపెట్టు లాంటి సమాధానం ఎవరికి ఇచ్చింది? చంద్రబాబు నాయుడు గారికి కాదు, జగన్మోహన్ రెడ్డికి, భారతీరెడ్డి గారికి. ఈ రోజున మీరు నిర్వహిస్తున్న మీ ఛానల్లో వస్తున్నటువంటి వార్తలు, మీ పత్రికల్లో, మీ రోత పత్రికలో రాస్తున్నటువంటి రాతలు ఏవి కూడా జర్నలిజం పేరుతోటి, జర్నలిజం ముసుగులో ఒక రాజకీయ ఉగ్రవాదాన్ని మాత్రమే మీరు నింపుతున్నారు, ప్రజల మెదళ్లలో ఆ ఉగ్రవాదాన్ని నూరాలి అని చూస్తున్నారు అనేటువంటి భావన వచ్చేలాగే ఉంది. ఎస్, ఈ రోజున అది గుర్తించకుండా చంద్రబాబు గారికి చంపపెట్టు, ఈ రోజున కొమ్మినేని శ్రీనివాస్కి రిలీఫ్ అంటే కొమ్మినేని శ్రీనివాస్ చేసింది వెధవ పనే అని చెప్పేసి అని అక్కడ కూడా రుజువైంది. కాకపోతే ఏమిటి అంటే అక్కడ ప్రభుత్వం తరఫున ఉన్నటువంటి కౌన్సిల్ మరి ఆయన ప్రోత్సహించాడు, ఆ మాటల్ని ఖండించకపోగా అని చెప్పకపోవడం వల్ల వచ్చినటువంటి చిన్న పొరపాటు అయి ఉండొచ్చు అక్కడ, అది నా భావన. అయితే ఇదే వ్యక్తులు, ఇదే కొమ్మినేని శ్రీనివాసు, మరి మొదట అరెస్ట్ అయింది ఆయనే కదా ఈ కేసులో. ఆయన మంగళగిరి కోర్టులో ఏం జరిగింది, ఆయనకి ఏదైతే కనుక రిమాండ్ విధించేటువంటి సమయంలో అక్కడ న్యాయమూర్తులు ఏం మాట్లాడారు, ఆ వాళ్లతోటి ఈయనేం మాట్లాడాడు. కొమ్మినేని శ్రీనివాస్ని న్యాయస్థానానికి తీసుకెళ్లి వైద్య పరీక్షల తర్వాత పోలీసులు న్యాయస్థానానికి తీసుకెళ్లి అక్కడ వాదనలు వినిపించేటువంటి సమయంలో కొమ్మినేని శ్రీనివాస్ అక్కడ న్యాయమూర్తులతో చెప్పుకున్నటువంటి మాట ఇదే మంగళగిరి కోర్టులో, నాకు 70 ఏళ్ల వయసు, నేను వృద్ధుణ్ణి, నన్ను ఇప్పుడు ఎలా జైల్లో పెడతారు, నన్ను రిమాండ్ వేయకండి అని చెప్పేసి అని కొమ్మినేని శ్రీనివాస్ మాట్లాడడం. దానికి అక్కడ ఉన్నటువంటి జడ్జి గారు కూడా, అంటే ఇవి వార్తా కథనాలు వచ్చినాయి కాబట్టి వాటి ఆధారంగానే నేను చెప్తున్నాను, అక్కడ ఉండి నేను చూసావా అంటే నేను చూడలేదు, కానీ వార్తా కథనాలు వచ్చినాయి, వాటిని బేస్ చేసుకునే నేను చెప్తా ఉన్నా. కొమ్మినేని శ్రీనివాస్, నేను 70 ఏళ్ల వయసులో ఉన్నటువంటి వాడిని, నేను వృద్ధుణ్ణి, నన్ను రిమాండ్కి పంపకండి, నాకు ఆరోగ్యం బాగోదండి అని చెప్తే న్యాయమూర్తి అన్నారట, ఇప్పుడు ఒక ఇంట్లో ఒక 80 ఏళ్ల వృద్ధుడు, ఓ 2 ఏళ్ల పాప, ఆ వృద్ధుడి భార్య ఉంటా ఉన్నారు. ఆ భార్య బయటికి వెళ్ళినప్పుడు ఆ 80 ఏళ్ల వృద్ధుడు ఏదైతే గనక రేప్ చేస్తే అతన్ని వదిలేయాలా అని చెప్పేసి అని అడిగారట. 80 ఏళ్ల వృద్ధుడు అనేటువంటి కారణంతో అతన్ని వదిలేయాలా అంటే, లేదు లేదు లేదు, దానికి నాకు ఆపాదించకండి, నన్ను అలా చూడకండి, ఆ గాడిని నన్ను కట్టకండి అని చెప్పేసి అని చెప్తా ఉన్నాడంట. అరే నిజమే కదా, ఈ రోజున 80 ఏళ్ల వృద్ధుడైనా 90 ఏళ్ల వృద్ధుడైనా కానీ తప్పు చేస్తే ఆ తప్పుకు శిక్ష పడాల్సిందే కదా. న్యాయమూర్తులు అదే చెప్పారు. నిజంగా చెంపపెట్టు లాంటి సమాధానం జగన్మోహన్ రెడ్డికి, భారతిరెడ్డి గారికి, కొమ్మినేని శ్రీనివాస్కి అక్కడ తగిలింది, మంగళగిరి కోర్టులోనే తగిలింది. 80 ఏళ్ల వృద్ధుడు 2 ఏళ్ల బాలికని రేప్ చేసి, నాకు 80 ఏళ్ళు కదా, నేనేదో తెలియక చేశాను, అదేదో నాకు మైండ్ పనిచేయలేదు ఆ టైంలో, అలా చేసేయాల్సి వచ్చింది, ఇప్పుడు నా వయసును పరిగణనలోకి తీసుకుని నన్ను వదిలేయండి అంటే వదిలేస్తారా? అలా వదిలేయడం భావ్యమా? న్యాయస్థానాలు కూడా ఈ రకంగా కూడా ఆలోచిస్తే అన్ని కోణాల్లో న్యాయస్థానం ఆలోచిస్తుంది. అందుకే ఈ రోజున న్యాయం 4 పాదాల మీద నడవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా మనం కొన్ని చెప్పుకుంటాం కూడా. అయినా కూడా ఇంకా బుద్ధి రానట్లుగా ఇంకా మాట్లాడుతూ ఉన్నారు, ఇంకా మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళకి కూడా జగన్మోహన్ రెడ్డి కానీ భారతీరెడ్డి కానీ నైతిక బాధ్యత వహిస్తూ తమ డిబేట్లో, తమ ఛానల్ వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి ఛానల్లో ఇలాంటి ఒక అసభ్యకరమైనటువంటి పదాలు వాడేటువంటి డిబేట్లు నిర్వహించినందుకు నైతిక బాధ్యత వహిస్తూ వాళ్ళు వచ్చి క్షమాపణ చెప్పాలి అని చెప్పి యావత్ మహిళా లోకం ఈ రోజున గొంతెత్తి నినదిస్తూ ఉంటే వీళ్ళకి ఎక్కడా చీమ కొట్టినట్టు కూడా లేదు. దున్నపోతు మీద వర్షం కురిసినట్టుగానే జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి వ్యవహరిస్తూ ఉన్నారు అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. ఇక కొమ్మినేని శ్రీనివాస్ పరిస్థితి అలాగుంటే, ఎవరైతే A1గా ఉన్నటువంటి కృష్ణంరాజు, ఇదే కృష్ణంరాజు మంగళగిరి కోర్టుకు తీసుకెళ్ళినప్పుడు పోలీసులు ఈయన అక్కడికి వెళ్ళి నాకు 62 ఏళ్ల వయసు అండి, నన్ను ఏదో ఒకటి చూడండి, నన్ను కనికరించండి, నాకు రిమాండ్ వేయబాకండి అని చెప్పేసానంటే న్యాయస్థానం కూడా అక్కడ కొన్ని ప్రశ్నలు అడిగింది. దీన్ని మీ వయసు ఎంత అని ఫస్ట్ అడిగింది న్యాయస్థానమే. 62 ఏళ్ల వయసు అని చెప్పాడు. నీ అనుభవం ఎంత అంటే 30-35 ఏళ్ల అనుభవం అని చెప్పి చెప్పాడంటే జర్నలిజంలో ఈయన ఏదైతే జర్నలిస్టుగా కొనసాగుతుంది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి న్యాయమూర్తి గారు నేరుగా ఒక ప్రశ్న అడిగారట. ఇప్పుడు ఒక ఊర్లో ఏదో ఒక ఇంట్లో జూదం ఆడుతా ఉన్నారనుకో, నువ్వు ఆ ఊరు మొత్తాన్ని కూడా జోదగాళ్ల ఊరు అనేస్తావా? జోదగాళ్ల ఊరు అని చెప్పేసి అని ఏదో ఒక ఇంట్లో ఉన్న వాళ్ళు ముగ్గురో నలుగురో వాళ్ళు అక్కడ జూదం ఆడుకుంటా ఉన్నారు, పేకాడుకుంటా ఉన్నారు, ఆ ఊరినే జోదగాళ్ళ ఊరు అని చెప్పేసి అని దానికి పేరు పెట్టేస్తావా? నువ్వు ఎలా ఆపాదిస్తావు అని చెప్పేసి అని న్యాయమూర్తులు అడిగారట. మరి తల ఎక్కడ పెట్టుకుంటారు? ఈ రోజున కొమ్మినేని శ్రీనివాసు ఏమి తప్పు చేయలేదు, ఆయన అసలు మంచోడు, ఆయనంత పుణ్యాత్ముడు ఇంకో లేడు అని చెప్పి రోజా గారు లాంటి వాళ్ళు, విడదల రజనీ లాంటి వాళ్ళు, అంబటి రాంబాబు, పేర్ని నాని, జగన్మోహన్ రెడ్డి ట్వీట్ పెట్టాడు ఇవాళ. దౌర్భాగ్యం ఏమిటంటే అవసరమైన విషయాలకి స్పందించాడు జగన్మోహన్ రెడ్డి. అరే నిన్న అంత విషాదకరమైనటువంటి ఘటన దేశంలో జరిగింది, 265 మంది విమానం కూలి మృతి చెందారే, మృత్యువాత పడ్డారే, అందులో గుజరాత్ మాజీ సీఎం కూడా ఉన్నారే, దానిపైన ఎక్కడైనా స్పందించాడా జగన్మోహన్ రెడ్డి? ఎక్కడైనా బయటకు వచ్చి నోరు విప్పి ఒక్క మాట మాట్లాడా? అది లేదు. అలాంటివి చేయరు. అవసరమైనటువంటి పనులు ఒక్కటి ఉండదు. పనికి మాలిన పనులు చేయమంటే ఇగో ఇగో అవి చేయడానికి నేను ముందుంటా, నేను ముందుంటా అని చెప్పేసి వస్తాడు ఇదే జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఆయన ఆలోచనలన్నీ కూడా పనికి మాలిన ఆలోచనలే ఉంటాయి కదా. కొమ్మినేని శ్రీనివాస్కి Supreme Court లో ఊరట లభించిందంట, రిలీఫ్ లభించిందంట, వెంటనే ట్వీట్ పెట్టేశాడు, ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి చంపపెట్టు లాంటి తీర్పు అని చెప్పి. చంపపెట్టు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి కాదు, జగన్మోహన్ రెడ్డికి, భారతీరెడ్డికి ఈ రోజున Supreme Court చంపపెట్టు లాంటి సమాధానం ఇచ్చింది. ఈ రోజున నిజంగా Sakshi మీడియాకి చెంపపెట్టు లాంటి సమాధానం ఇది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ రోజున ఈ అంశంలో బయటకు వచ్చి నిజంగా నేను ఈ పోలిక పోలుస్తున్నందుకు ఆ జాతి జంతువులు కుక్కలు కూడా బాధపడతాయేమో కానీ కుక్కల్లా మొరుగుతూ ఉన్నారు. అరే వాళ్ళతోటి పోలుస్తారేంటి మమ్మల్ని అని చెప్పి పాపం ఈ రోజున కుక్కలు కూడా బాధపడతాయేమో, వాటి మనోభావాలు దెబ్బతింటే వాటికి కూడా నేను క్షమాపణ చెప్తా. కానీ ఈ రోజున ఇలాగా ఈ ఏదైతే గనక రంకెలేస్తున్నటువంటి వాళ్ళు, గగ్గోలు పెడుతున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ చంపపెట్టు లాంటి సమాధానం ఈ రోజున Supreme Court నుంచి వచ్చింది. కానీ ఆ విషయాలు ఎక్కడా ప్రస్తావించకుండా ఈ రోజున వచ్చి చంద్రబాబుకి చెంపపెట్టు లాంటి తీర్పు, కొమ్మినేనికి రిలీఫ్ అంటే నిజంగా మీ వల్ల యావత్ జర్నలిజం అంతా కూడా భ్రష్టు పట్టిపోతా ఉంది. జర్నలిజం ముసుగులో రాజకీయ ఉగ్రవాదాన్ని ఆ Sakshi మీడియా ద్వారా, రోతపత్రిక అనేటువంటి ఆ మనస్సాక్షి లేని Sakshi పత్రిక ద్వారా ప్రజల్లోకి విషాన్ని నింపుతా ఉన్నారు మీరు. ఈ రోజున జర్నలిస్టులు అందరూ కూడా ముక్త కంఠంతో అటు కొమ్మినేని శ్రీనివాస్ని, కృష్ణంరాజుని, అసలు Sakshi టీవీని కూడా వెలివేయాలి అన్నటువంటి డిమాండ్లు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.